జ్యోతిష్యం. 4-5 రోజుల క్రితం ఒక దైవజ్ఞుడు వచ్చాడు ఇక్కడికి. వచ్చిన మరుదినం ఉదయం 10 గంటలకు జ్యోతిషశాస్త్రరీత్యా భగవాన్ని చాలా చాలా ప్రశ్నిస్తే భగవాన్ సయుక్తికంగా బదులిచ్చారు. సారాంశం ఏమంటే, స్వామి, జ్యోతిషశాస్త్రరీత్యా అది ఇప్పుడు జరుగుతుంది, ఇది ఇప్పుడు జరుగుతుంది, అది ఆ గ్రహ బలం, ఇది ఈ గ్రహ బలం అని చెబుతారే, అది యథార్థమేనా అన్నది వారి ప్రశ్న. నేను అనే అహంత ఉన్న వరకు అన్నీ నిజమే. ఆ అహంత నశించినప్పుడు ఏది నిజం కాదని సెలవిచ్చారు భగవాన్. అయితే అహంత నశించిన వారికి జ్యోతిషం యథార్థం కాదంటారా అన్నారు ఆ పృచ్ఛకులు. కాదనేందుకు ఏమన్నదండి, చూచేవాడుంటేనే చూడడం ఉంటుంది. అహంత నశించిన వారు చూచినా చూడని వారే. కిటికీ తెరిచే ఉంటుంది, లోపల చూచేవాడుండి చూడాలి కానీ కిటికీ చూస్తుందా అన్నారు భగవాన్. తాను లేకుంటే శరీరయాత్ర ఏ విధంగా సాగుతుంది అన్నారు ఆ పృచ్ఛకులు. అదే శరీరం మనకొక ఇల్లు. నీ ఉంటేనే ఆ ఇల్లు బాగుంటుంది, కానీ లేకుంటే బాగుండదు. అందువల్ల మనం ఉన్నంత వరకు నివాసయోగ్యంగా చేసుకుంటున్నాము అన్న విషయం తెలుసుకుని ఆ తెలివిని సదా విడవకుండా ఉండాలి. విడిస్తే శరీరం నేననే భావన వచ్చి బాధిస్తుంది. అప్పుడు అన్నీ యథార్థమే. ఆ భావన నశించడమే అహం నాశనం. ఆ అహంత నశించినప్పుడు ఏది నిజం కాదు. జరిగేది జరుగుతుంది, జరగనిది జరగనే జరగదు అని సెలవిచ్చారు భగవాన్. జరిగేది జరుగుతుంది, జరగనిది జరగనే జరగదని సెలవిస్తారే, ఇక మంచి చెయ్యాలని అనడం ఎందుకు అని మళ్ళీ ప్రశ్న. మంచి చేస్తే సుఖం కలుగుతుంది, అందువల్ల చెయ్యాలన్నారు అని సెలవిచ్చారు భగవాన్. అవును, దుఃఖం అగంతుకమనే కదా పెద్దల వాక్యం అన్నారు ఆ భక్తులు. ఆహా, దుఃఖం అగంతుకమే, సుఖమే యథార్థం. ప్రతి జీవి సుఖం కావాలని అనడం అసలు తన సహజ స్థితి సుఖరూపం కావడం వల్లనే. అగంతకమైన దుఃఖాన్ని పోగొట్టడానికే అన్ని సాధనలను. తలనొప్పి మధ్య వచ్చింది కనుకనే మందు వేసి పోగొట్టాలి. పుట్టింది మొదలు చచ్చేదాకా ఉండేదైతే పోగొట్టుకోవడం ఎందుకు? వ్రణాలు, వ్యాధులు డాక్టర్ వైద్యం వల్ల తగ్గినట్లే అనేక ప్రతిబంధకాల వల్ల కలిగే దుఃఖం ఆ ప్రతిబంధకాలను శాంతింపజేసే సాధనల వల్ల తొలగవచ్చును. ఇదొక వ్యాధి, దీనికి మూలం అజ్ఞానం. దానికి జ్ఞానమనే మందు పెడితే అంతర్భూతమై ఉన్న అన్ని రకాల వ్యాధులు ఒకేసారి పోతాయని చెప్పారు భగవాన్. సాధన వల్ల సద్య ఫలితాలు కలగడం కద్దా అన్నారు పృచ్ఛకులు. కొన్ని సద్యః ఫలిస్తవి, కొన్ని ఫలించవు. ఎందువల్లనంటే తీవ్రతా తీవ్రతలను అనుసరించి అది నడుస్తుంది. పుణ్యం కానీ పాపం కానీ తీవ్రంగా చేస్తే వెంటనే ఫలిస్తుంది, నిదానంగా చేస్తే నిదానమే. అయితే దేనికది ఫలించక తప్పదు అని సెలవిచ్చారు భగవాన్.